నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Ground కూడా తక్కువ అవుతుంది, చెట్లు కూడా మాకు తక్కువ అవుతున్నాయి. అందుకు పిల్లలు కూడా దాని ట్యాంక్ మీద ఎక్కి కింద పడినారంటే ప్రమాదాలు ఉంటాయి.
ఈ ట్యాంక్ వల్ల పిల్లలకు ఆట స్థలాలు తక్కువ అవుతుంది. గ్రౌండ్ కూడా మాకు చిన్నగా ఉంటుంది. మరియు చెట్లు కూడా చాలా తక్కువ అయినాయి. మా చెట్లని పీకేసి వేశారు. అగో ఆ చెట్లన్నీ ఎండిపోయాయి. మరియు మా గ్రౌండ్ కూడా చిన్నగా అయింది. అందుకు మాకు కానీ ట్యాంక్ కడితే మాము బడికే రాము. మీరు ఎక్కడైనా కట్టుకోండి ఈ ట్యాంక్.
కట్టుకుంటారు. స్కూల్ పక్కన కట్టుకోకుండా, స్కూల్లో కట్టుకోకుండా స్కూల్ బయట కట్టుకోండి. మాకు ఈ ట్యాంక్ కడితే మేము స్కూల్కి రాము.
గ్రౌండ్ కూడా తక్కువ అవుతుంది, చెట్లు కూడా మాకు తక్కువ అవుతున్నాయి. అందుకు పిల్లలు కూడా దాని ట్యాంక్ మీద ఎక్కి కింద పడినారంటే ప్రమాదాలు ఉంటాయి.
ఈ ట్యాంక్ వల్ల పిల్లలకు ఆట స్థలాలు తక్కువ అవుతుంది. గ్రౌండ్ కూడా మాకు చిన్నగా ఉంటుంది. మరియు చెట్లు కూడా చాలా తక్కువ అయినాయి. మా చెట్లని పీకేసి వేశారు. అగో ఆ చెట్లన్నీ ఎండిపోయాయి. మరియు మా గ్రౌండ్ కూడా చిన్నగా అయింది. అందుకు మాకు కానీ ట్యాంక్ కడితే మాము బడికే రాము. మీరు ఎక్కడైనా కట్టుకోండి ఈ ట్యాంక్.
కట్టుకుంటారు. స్కూల్ పక్కన కట్టుకోకుండా, స్కూల్లో కట్టుకోకుండా స్కూల్ బయట కట్టుకోండి. మాకు ఈ ట్యాంక్ కడితే మేము స్కూల్కి రాము.